గత రెండు దశాబ్దాలుగా ది కాకతి అసోసియేషన్ అధ్యక్షుడిగా కొనసాగుతున్న దేవరకొండ శ్రీనివాసులు అలాగే మాజీ వైసీపీ యువత అధ్యక్షుడిగా కొనసాగుతున్న వైసీపీ నాయకుడు దేవరకొండ శ్రీనివాసులు ఈ రోజు వైసీపీ పార్టీకి రాజీనామా చేసినట్టు మీడియా ముందు వెల్లడించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నేను ఇప్పటివరకు వరకు కొనసాగుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అది తెలియజేయడానికే ఈ రోజు మీడియా మిత్రులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది ఈ క్రమంలో భాగంగా ఆ పార్టీలో కూడా ఎంతో మంది మిత్రులు మేభిలాసులు కూడా ఉన్నమాట వాస్తవే ముఖ్యంగా మా మేనమామ మండలి కృష్ణారావు గారు అదే పార్టీలో ఒక వార్డుకి ఇన్ఛార్జిగా కొనసాగుతా ఉన్నారు వారు ఆ పార్టీలో ఉండవు నేను పార్టీ నుంచి దూరం రావడం లేదంటే వేరే పార్టీకి చేరడము ఇది కుటుంబ నేపథ్యానికి కొద్దిగా మానసిక సంఘర్షణకు సంబంధించిన అంశం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితే కానీ రాజకీయాల్లో తప్పదు కుటుంబం కుటుంబమే రాజకీయ రాజ తండ్రి లాంటి వాడు కానీ వారిని కూడా కాదని పార్టీ నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కొద్దిగా మానసిక సంఘర్షణ కుటుంబాల మధ్య కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి కూడా కానీ తప్పదు అదేవిధంగా ఒక వంద శాబ్దాలు పైసలు ఏ బాలయ్య రెడ్డి గారు కష్టాల్లో నష్టాల్లో అండగా ఉన్న వ్యక్తి ఈ తండ్రి వాళ్ళందరినీ కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టే అంశమైన పార్టీ నుంచి రావడం అయినా కూడా ఈరోజు నిర్ణయం తీసుకున్నాం వైఎస్ఆర్సీపీ నుంచి బయట రావడానికి రాజీనామా చేస్తున్నాం ముఖ్యంగా నేను కమిటీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఓ మోహన్ రంగ గారి విగ్రహానికి అధికారుల తరపు నుండి విగ్రహ ఏర్పాటుకు సహకరించిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను